నమస్తే అండి, welcome to our channel ismart Radhika. పొద్దు పొద్దున్నే ఏదో వంట చేసి తీసుకొచ్చింది అనుకుంటున్నారు కదా, రండి చెప్తాను.
ఈరోజు మరొక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. అదేంటంటే పొట్లకాయ నువ్వు పిండి వేసి చేసిన కూర. కమ్మగా ఉంటుందండి ఈ కూర, పొట్లకాయ నువ్వు పిండి వేసి కూర. దీనికి ఇదిగోండి ఇలా మంచిగా లేతగా ఉన్న పొట్లకాయ కావాలి. దీంతో ఇప్పుడు పొట్లకాయ నువ్వు పొడేసి కూర చేద్దాము రండి.
ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పిడికెడన్ని నువ్వుల్ని మంచిగా ఫ్రై చేసుకుందామండి. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి నువ్వుల్ని, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కదా. అందుకని కలుపుతూ చక్కగా మంచిగా మనకి గుమగుమలాడే వాసన వస్తుంది నువ్వులు వేగుతూ ఉంటే. అట్లా మంచిగా వాసన వచ్చేంత వరకు ఇవి ఇలా బ్రౌన్ కలర్ అయితే మంచిగా వేగినట్టు. ఇలా చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. పొడి చేసుకోవాలి, వెంటనే పొడి చేయొద్దు, ముద్దగా అయిపోతుంది. అందుకని ఒక ప్లేట్లో చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇందాక చూపించిన లేత పొట్లకాయ ఉంది కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని పోపుకి కొద్దిగా ఒక్క చెంచా ఆయిల్ వేసుకొని కాస్త మినప్పప్పు ఒక ఫుల్ స్పూను మినప్పప్పు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుని మంచిగా ఈ మినప్పప్పు చక్కగా వేగాలి నూనెలో. కాస్త దీనికి మినప్పప్పు కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుందండి. రోజు పోపుల్లో వేసుకునే దానికన్నా ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, అందుకనే ఫుల్ స్పూన్ అన్నాను. మంచిగా ఇలా మినప్పప్పు చక్కగా రంగు మారుతూ ఉండగా ఒకటే ఒక్క ఎండుమిరపకాయని వేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసుకుని రెండు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకుని కాస్త కరివేపాకు కూడా వేసుకుని మంచిగా పోపు చిటపటలాడే వరకు ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇందులో కారం వేయమండి, కమ్మగా ఉంటుంది ఈ కూర. పోపు వేగిన తర్వాత ఇందాక శుభ్రంగా పొట్లకాయని కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసుకుని ఒకసారి పోపుతో పాటు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక్క రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుంది కూర. ఇప్పుడిప్పుడే రంగు మారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చాలా కొద్దిగానే పడుతుంది, ఎందుకంటే ఇందాక అన్నాను కదా ఇది కమ్మటి కూర అని, అందుకని బాగా ఘాటుగా ఉప్పుగా కారంగా ఉండదండి, కమ్మగా ఉంటుంది. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఇదిగోండి ఇలా వాటర్ బయటకు వస్తుంది. పొట్లకాయలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయటికి వచ్చి మంచిగా ఉడుకుతుందండి.
మంచిగా పొట్లకాయ ఉడికి వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుని, ఇందాక మనము పొడి చేసి పెట్టుకున్నాం కదండి, నువ్వుల్ని వేయించి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి మొత్తాన్ని వేసేయండి. వేసేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మంచిగా కాస్త తడి ఉంది కదా, ఆ తడి తడి ముక్కలకి ఈ నువ్వుపిండి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో బలం కూడా అండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది నువ్వు పొడితోటి మంచిగా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఇది. ఈ కూర వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో చూడండి, బాగా కనిపిస్తుంది కదా కూర. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వుపిండి అంతా ముక్కలకు పట్టిన తర్వాత రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసేసి డిష్ అవుట్ చేసేసుకోవడమే అండి. కమ్మటి వేడి వేడి పొట్లకాయ నువ్వుపిండి వేసి చేసిన కూర తినడానికి సిద్ధంగా ఉంది. రండి మరి కలిసి భోంచేద్దాం. ఇదండి ఈరోజు రెసిపీ. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.